టీమిండియా ఛేదించాల్సిన స్కోరు నూట మరి తొమ్మిది రన్స్. ఈ క్రమంలో టీమిండియా ఇంత కష్టంగా ఛేదిస్తుందని చెప్పి ఎవరన్నా అనుకుంటారా? అరవీర బ్యాటర్లు అయినటువంటి రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా, శివమ్ దూబే ఈ ఆటగాళ్ళు ఉన్నాక మినిమం పన్నెండు నుంచి పదమూడు ఓవర్లలో కొట్టేస్తారని చెప్పి అనుకున్నారు. అయితే ఇక్కడే మరి మనం ఆలోచించిన విధానానికి మరి పప్పులో కాలేసినట్టు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి టీమిండియా స్టార్ ఆటగాళ్ళైనటువంటి విరాట్ కోహ్లీ, అదేవిధంగా మన రోహిత్ శర్మ వెంటనే అవుట్ కావడంతో మరి సెకండ్ ఓవర్లో వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్ తన అనుభవాన్ని రంగరించి తన ఆటకి విరుద్ధంగా ఆడి ఎక్సలెంట్గా ఆడి రెండు ఫోర్లు కొట్టి రెండు సిక్స్ల సహాయంతో మరి అద్భుతమైన ఆటతో అదరగొట్టి సూపర్ విజయాన్ని అందించాడు టీమిండియాకి. ఇక సూపర్ ఎయిట్లో అడుగుపెట్టిన టీమిండియా ఇప్పుడు విజయ తీరాలతోటి ఏకంగా అద్భుతంగా మరి ముందుకు పోయిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్, శివమ్ దూబే చివరిలో చేసిన పార్ట్నర్షిప్ టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించిందని చెప్తున్నారు. ఇక అదే కాకుండా ఇంతవరకు కని విని ఎరగని రీతిలో మరి పెనాల్టీ రన్స్ రూపంలో ఐదు రన్స్ టీమిండియాకి ఆడడం జరిగింది. అయితే సిక్స్టీ మరి సెకండ్లో ఏ బౌలర్ కూడా మూడు సార్లు మరి దాటితే పెనాల్టీ వేస్తారట. మరి ఆ టీం అయినటువంటి టీంకు ఇది వర్తిస్తుందట. మొత్తానికైతే టీమిండియా ఎట్టకేలకు విజయం సాధించిన వేళ వాస్తవానికి నువ్వా నేను అన్నట్టు సాగి ఈ యొక్క మ్యాచ్లో టీమిండియా పైచేయి సాధించింది. చిన్న కూన చిన్న దేశం అని అనుకుంటే మాత్రం పప్పులో కాలేసిన ప్రతి ఒక్కరు ఊహించుకోవాలి. యుఎస్ఏ బుడిబుడులు అడుగేస్తున్నప్పటికీ అద్భుతంగా పోరాడని చెప్పుకోవచ్చు. టీమిండియా గెలవచ్చు, కానీ అంతిమ విజయం మాత్రం యుఎస్ఏ అని చెప్తున్నారు ఫ్యాన్స్. యాజ్ యూజువల్గా మన స్కై సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా ఆడి సూపర్ సూపర్గా అదరగొట్టడంతో టీమిండియా ఘన విజయం సాధించింది ఫ్రెండ్స్.